నమస్తే, welcome to three T T V news.
కాదు కాదు కాదు, మాట్లాడారు మాట్లాడు.
నా పేరు లక్ష్మి. గత డెబ్బై సంవత్సరాల సంది మా నాన్న చేసిండు. తర్వాత మా నాన్న ఇప్పుడు అప్పటి నుంచైనా మా అమ్మ ఇప్పటిదాకా కూడా మా అమ్మ మొన్న మా రీసెంట్గా చనిపోయింది. అప్పటి నుంచైనా మా అన్న వాళ్ళే చేస్తారు. అప్పటికి దొడ్లు అంటూ పోయినా నేను అక్కడే ఉన్న గుడిసెలు ఒక ఇరవై ఏళ్ళ ముందు గుడిసెలు అంటూ పెట్టారు, గడ్డామంటూ పెట్టిర్రు. రెండు మూడు ఆవులు చనిపోయినాయి అప్పటికి. అప్పటికి పేపర్స్ ఉన్నాయి. నాన్న కేసు అయింది అప్పటికి. కా భూమి వాళ్ళకి అలా భూమి కర్ణములకు మా కేసు అయితే అప్పుడు మీకు భూమి చేసిస్తాం, మా కేసు కొట్టేయండి, మా కే మీ కేసులు తిరగలేము, మాకు జాబులు ఉన్నాయని వచ్చారు. అప్పటికి మా వాళ్ళు మా నాన్నకి తీసుకుపోయి కేసు కొట్టేయించుకుర్రు. తర్వాత ధరలే వాళ్ళ వాళ్ళ పేరు మీద తీసుకు వాళ్ళ మనమల పేరు మీద పట్టా చేసుకుర్రు. చేసుకున్న తర్వాత ఇప్పుడు ధరణిలో పాస్బుక్ ఎవరిది ఉంటే పొలం వాళ్ళదే, మీదేం లేదు, మీది కాస్త మీద కాస్త లేదు, ఇప్పుడు కాస్త తీసేసారు, టెనెంట్ కూడా లేదు, మీకు ఏది లేదు, మీరు వెళ్ళిపోవాలని మళ్ళీ మళ్ళీ సర్వేలో వాళ్ళు వస్తుర్రు. సర్వే సర్వే చేస్తామని వస్తారు, రియల్ ఎస్టేట్ వాళ్ళు వస్తారు.
పోయిన వారమే వచ్చారు సార్.
రోజు రెండు కార్లు వేసుకొని. ఇంకా మా వాళ్ళ మేకలు ఉన్నాయి, దూళ్ళు ఉన్నాయి, అక్కడ షెడ్ ఉంది, వాళ్ళ జీవనోపాధి అంతా అక్కడే. మా ఆధార్ కార్డులు కొడితే కూడా వాళ్ళ సెంటు భూమి ఎక్కడ వాళ్ళకి ఏ ఆస్తులు లేవు. దాన్ని చూసుకునే డెబ్బై సంవత్సరాల సంది అందరం అక్కడే ఉన్నాము. మాకు ఎటువంటి న్యాయం జరిపాల జరుగుతుందని కలెక్టర్ ఆఫీస్కి వచ్చి కలెక్టర్ మేడకు వినిపించుకున్నాం. మేడం మండలానికి ఫోన్ చేసి చెప్తా అన్నారు. ఉంది సార్.